ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఏప్రిల్ ఎనిమిది మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం యెహోషువ గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం మొదటి రెండు వచనాలు. లేవీయుల పితరుల కుటుంబముల ప్రధానులు కనాను దేశమందలి షిలోహులో యాజకుడైన ఎలియాజరు నొద్దకును, నూను కుమారుడైన యెహోషువ యొద్దకును, ఇశ్రాయేలీయుల గోత్రముల యొక్క పితరుల కుటుంబముల ప్రధానుల యొద్దకును వచ్చి, మేము నివసించుటకు పురములను మా పశువులకు పొలములను ఇయ్యవలెనని యెహోవా మోషే ద్వారా ఆజ్ఞాపించెను అనిరి. వ్యాఖ్యానాంశం యెహోషువ పద్నాలుగవ భాగం సేవకు పిలుపు. వ్యాఖ్యానాంశం యెహోషువ పద్నాలుగవ భాగం సేవకు పిలుపు. వ్యాఖ్యానం: ఇశ్రాయేలీయులను ఐగుప్తు నుండి బయటకు తీసుకువచ్చిన తర్వాత దేవుడు ఇశ్రాయేలీయుల మొదటి సంతానానికి బదులుగా లేవీ గోత్రాన్ని తన సేవ కోసం ప్రత్యేకించుకున్నాడు. ఈ గోత్రము నుండి ఆయన అహరోనును అతని కుమారులను యాజకులుగా తనకు పరిచర్య చేయటానికి ఏర్పరచుకున్నాడు. ఇశ్రాయేలులోని ప్రతి గోత్రము వారు యాజకులకు లేవీయులకు వివిధ పురములను వాటి శివారు ప్రాంతాలను తమ వంతుగా ఇచ్చారు. ఈ విధంగా యెహోవా సేవకులు దేశమంతటా విస్తరించిన తమ సహోదరుల మధ్య నివసించారు. యెహోషువ గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం నాలుగో వచనం చదవండి. నేడు ప్రతి విశ్వాసి దేవునిచే నియమించబడిన పరిశుద్ధ యాజకుడు, రాజైన యాజకుడు అని పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఐదు తొమ్మిది వచనాల్లో చదువుతాం. ప్రతి విశ్వాసి కూడా ప్రభువును సేవించే ఉన్నతమైన ఆధిక్యత కలిగి ఉన్నాడు. అయితే నేడు కూడా దేవుడు తన ప్రత్యేకమైన పరిచర్య కోసం తాను ఎంచుకున్న వారిని పిలిచి ప్రత్యేకిస్తున్నాడు. ప్రభు సేవలో కొనసాగడం అంటే డాక్టర్లు, దంత వైద్యులు, న్యాయవాదులు వంటి మానవ సంబంధమైన వృత్తులలో కొనసాగడం వంటిది కాదు. అలాగే ఒక విశ్వాసి ప్రభువును సేవించడానికి అర్హత పొందేందుకు సెమినరీలు, బైబిల్ కళాశాలలు లేదా అలాంటి ఇతర సంస్థల నుండి డిగ్రీలు పొందనవసరం లేదు. దేవుడు ఇశ్రాయేలీల గోత్రముల మధ్య లేవీయులు, యాజకులు నివసించటానికి పురములను, వారి పశువులకు పచ్చిక బయళ్లను అందించినట్లు నేడు ఆయన సేవను తమ స్వస్థలములో గాని లేదా దేవుడు తన పరిచర్య కోసం కనుపరిచిన ఇతర ప్రాంతములో గాని జరిగించటం కోసం ప్రత్యేకించబడిన వారి అవసరాలను తీర్చడానికి ఆయన ఎంతైనా నమ్మదగినవాడు. సహోదరుడు యూజిన్ పి వెడ్డర్ జూనియర్ శుభములతో వందనాలు.